ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ లీగల్ సెల్ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించింది. మాజీ మంత్రి అంబటి రాంబాబు జిల్లా కోర్టు వద్ద కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా 175 నియోజకవర్గాల్లో 12న ర్యాలీలు చేపట్టి కలెక్టర్లు, ఎంఆర్ఓలకు వినతి పత్రాలు సమర్పిస్తామని అన్నారు. వ్యాపార ప్రక్రియలో వైద్య రంగాన్ని విస్తరిస్తున్నారని విమర్శించారు. అదేవిధంగా చంద్రబాబు ప్రభుత్వం దేవుణ్ణి అడ్డుపెట్టుకుని దౌర్భాగ్యకరమైన రాజకీయం చేస్తుందని రాంబాబు ధ్వజమెత్తారు. టీడీపీ భోజనం అనేది అనవాయితీగా వస్తుందని, ఆ భోజనం అద్భుతంగా ఉందన్న మంత్రాన చంద్రబాబు బిఆర్ నాయుడును పొగిడినట్లు కాదని స్పష్టం చేశారు. లోకేష్ నిద్రపోతున్న జగన్ కలలోకి వస్తున్నాడని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఎప్పటికప్పుడు జగన్ కి ఆదరణ పెరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షులు నూరి ఫాతిమా, లీగల్ సెల్ నాయకులు పోలూరి వెంకటరెడ్డి, సిడి భగవాన్, కొమ్మారెడ్డి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కృష్ణారెడ్డి భాయ్, వెస్ట్ కాన్స్టిట్యున్సీ.
సరే సరే, ఓకే. కూర్చోండి, ఇంక రెండు చైర్లు వేయండి. ఓకే, స్వామి ఉన్నాడా? స్వామి ఉంటే కొద్దిగా. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఒక ఉద్యమ రూపాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో కోటి సంతకాలను, అంటే మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగంలోనే అట్టిపెట్టాలి, ప్రైవేటు రంగానికి బదిలీ చేయకూడదు, ప్రైవేటు రంగానికి అమ్మకూడదు అనేటువంటి ఉద్దేశంతో 1 కోటి సంతకాలను సమీకరించి గవర్నర్కు సబ్మిట్ చేయాలనేది ఉద్యమంలో ఒక భాగం. అదేవిధంగా రేపు 12వ తారీఖున ప్రతి నియోజకవర్గంలోనూ, రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లోనూ పెద్ద ఎత్తున ర్యాలీలు చేసి కలిసి వచ్చేటటువంటి ప్రజా సంఘాలను కూడా కలుపుకొని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ తరువాత అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓకి లేదా ఆర్డీఓకి లేదా కలెక్టర్కి మెమోరాండాలు సమర్పించటం, ఈ విధంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించి ఈ ప్రభుత్వం అప్రజాస్వామికంగా, అన్యాయంగా, అక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రతి జిల్లాకి అంటే ప్రతి పార్లమెంటుకి నిజం ఒప్పుకున్న రాంబాబు, నిజం ఒప్పుకునేదండి నాకు అర్థం కాల, బాగుందిరా బాబు అంటే నిజం ఒప్పుకున్నా. ఇలా పిచ్చి వేషాలు వేసి ఏదో విధంగా మీడియా వాళ్ళ చేతిలో ఉందని మీడియాని వాడుకునేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఇది దుర్మార్గం. భగవంతుడు చంద్రబాబు నాయుడిని క్షమించడు, భగవంతుడు బిఆర్ నాయుడిని క్షమించడు. ఒకసారి భగవంతుడు క్షమించగా మైనర్ అదేది ల్యాండ్ మైన్ పేలింది, ఏదో ఆయుష్ ఉండి వచ్చారు, సంతోషం. కానీ ఇలాంటి పాపాలు చేస్తే ఇంకా శిక్షిస్తాడనేది కూడా గుర్తుపెట్టుకోమని చెప్తున్నారు. ఇది దుర్మార్గం.
సార్, లోకేష్ బీహార్ వెళ్ళి కూడా మిమ్మల్ని తలుచుకుంటున్నాడు ఎలక్షన్ ప్రచారంలో జగన్ లాగా ఒక.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ముందుంటారు అని చెప్పి గతంలో అంటే 2019 నుంచి ఆయన సీఎం అయిపోయిన దాకా, అంటే 2019 నుంచి 24 వరకు 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ప్రజలకి మంచి చేయాలి, వాళ్ళకి అందుబాటులో విద్య వైద్యం అనేవి రెండు ఉండాలి అనే ఆలోచన విధానంతో తీసుకొని వచ్చిన ఈ మెడికల్ కాలేజీలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ కోసం వాళ్ళ జేబులు నించుకోవడానికి, వాళ్ళ అభివృద్ధి చెందడానికి, వాళ్ళు అభివృద్ధి చెందడానికి, ఆర్థికంగా వాళ్ళు నిలదొక్కుకోవడానికి మరి పీపీపీ మోడ్ అంటే ప్రైవేటీకరణ చేస్తున్న ఈ మెడికల్ కాలేజీని ఆపటానికి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము కోటి సంతకాల సేకరణ కార్యక్రమం 175 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క సామాజిక వర్గమే కాదు, ప్రతి ఒక్క వ్యాపారస్తులే కాదు, లేకపోతే ఈ రోజు అడ్వకేట్స్ అందరూ గుంటూరు జిల్లా మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి కోర్టు దగ్గర ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మనిషి.